Hi friends, welcome to Vijayanag cooking and blogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్కి త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఈ సందర్భంగా రవ్వ లడ్డు అనేది చేయబోతున్నాను ఈరోజు. నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. ఛానల్ పెట్టి త్రీ మంత్స్ అవుతుంది. ఈ త్రీ మంత్స్లో త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్ని నేను అయితే తీ పొందగలిగాను. ఇదంతా మీ వల్లే సాధ్యపడింది. చాలా చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా. వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఈ రవ్వ లడ్డు అనేది ఎలా చేయబోతున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. నేను జీడిపప్పు తీసుకున్నానండి, అలాగే పాలు తీసుకున్నాను ఒక గ్లాసు, పచ్చి కొబ్బరి తీసుకున్నాను, ఎండు కిస్మిస్ కూడా తీసుకున్నాను, ఒక గ్లాసు నూక అయితే తీసుకున్నానండి, కరాచీ నూక. ఆ గ్లాస్కి గ్లాసు పంచదార అనేది తీసుకున్నాను. పంచదార అనేది ఆప్షనల్ అండి, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఒక్కొక్కరు అయితే కొంచెం బెల్లం పొడితో కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు పంచదార కలిపి, ఒక్కొక్కళ్ళు పంచదార పొడి చేసుకుని కూడా చేసుకునే వాళ్ళు ఉంటారండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. నేనైతే నెయ్యి తీసుకున్నానండి. ఒక బాండీ పెట్టుకున్నాను, గ్యాస్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని నెయ్యి వేసుకున్నాను. ముందుగా ఒక స్పూను ఆ నెయ్యిలో ఈ జీడిపప్పు అనేది బాగా వేపుకోవాలి. ఈ రవ్వ లడ్డూకి జీడిపప్పు అనేది ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు అయితే నేతిలో ఇలా వేపుకోవాలి. బాగా వేగిన తర్వాత దిం దించేసుకోవడమే. జీడిపప్పు తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ ఎక్కువ ఉంటే బాగుంటుందండి. ఒక్కొక్కరు అయితే పంచదార పౌడర్ చేసుకుని కలుపుకుంటారు. నేనైతే పంచదార పలుకుల కింద ఉంటేనే బాగుంటుంది. రవ్వ లడ్డు తిన్నప్పుడు రుచి మనకు తెలుస్తుంది పంచదార కూడా. అందువల్ల నేను పంచదార అనేది పౌడర్ చేసి అయితే ఈ లడ్డూలో వేయడం లేదు. ప్రిపేర్ చేసే ముందు అయితే జీడిపప్పు అయితే ఇలా వేపుకుని పక్కన ప్లేట్లో తీసుకుంటున్నాను. కిస్మిస్ కూడా వేపుకోవాలండి. కిస్మిస్ అనేవి మీరు నల్లగా ఉన్న కిస్మిస్ తీసుకోవచ్చు, తెల్లగా ఉన్న కూడా తీసుకోవచ్చు, ఏవైనా సరే మన ఇష్టం. కిస్మిస్ కూడా బాగా వేపుకుని తీసేసుకోవడమేనండి. నేను చాలా వరకు వీడియోస్ అనేవి జెన్యున్గానే తీస్తున్నాను. మా ఇంట్లో మేము ఏ విధంగా వండుకుంటాం అనేది మీకు ఈ వీడియోస్ ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. ఒక వెయ్యి మంది అన్న సబ్స్క్రైబర్స్ అయితే అప్పుడు నాకు మంచి మంచి వీడియోస్ పెట్టాలనే కోరిక కూడా కలుగుతుంది. నేను చాలా రకాలుగా వంటకాలు అనేవి చేయగలుగుతానండి. అవన్నీ కూడా మీకు వీడియో ద్వారా చూపిస్తాను ఎలా చేస్తాననేది. పూజలు చేసే వీడియోస్ కూడా నేను పెడుతూ ఉన్నాను. చాలామంది అనుకో అనుకుని ఉండొచ్చు పూజలు కూడా పెడుతున్నారు అని. అవి కూడా మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం అనేది మీకు చూపిస్తున్నానండి. పౌర్ణమికి అమావాస్యకి నేను కంపల్సరీ పూజలు అనేవి చేస్తూ ఉంటాను ఇంట్లో, వారాలప్పుడు కూడాను. అవి కూడా మీకు వీడియోస్ అనేది పెట్టాను. డెమో వీడియోస్ అయితే నేను పెట్టలేదండి. మేము ఏ విధంగా చేసుకుంటాను అనేవే మీకు వీడియోస్ ద్వారా తెలియపరిచాను.
ఈ రవ్వ లడ్డూకి అయితే నూక కూడా నెయ్యి నేతిలో వేపుకోవాలండి. నెయ్యి అనేది ఒకసారి వేసుకోకండి, ఒక స్పూన్ వేసుకుని ఆ స్పూన్తో ఉన్న ఆ నెయ్యితోటే మనం మొత్తం నూకంతా కూడా వేపుకోవాలి. నెయ్యి అనేది ముందుగానే ఎక్కువ వేసుకున్నారనుకోండి నూక అనేది మాడిపోతుంది. నూక అనేది ఎప్పుడు కూడా మాడకుండా చూసుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు నూక వేపుకోవాలండి. అవి వేగుతున్నప్పుడే మనకు తెలుస్తుంది, వాసన అనేది బాగా వస్తుంది. అదే మనం చూసుకోవాల్సింది. చాలామంది ఎండు కొబ్బరిని అనేది యూస్ చేస్తారు. ఎండు కొబ్బరి అయితే నేను వేయడం లేదండి, పచ్చి కొబ్బరినే వేస్తున్నాను. ఆ పచ్చి కొబ్బరిని కూడా ముందుగా వేపుకోకూడదు. నూకతో పాటు వేపితే ఆ కొబ్బరిలో ఉన్న పాలు కూడా నూక కంటుకుని నూక చక్కగా వేగుతుంది, అలాగే కొబ్బరి కూడా చక్కగా మగ్గుతుందండి. దానివల్ల మీకు జిగురుదనం రాదు, టేస్ట్ బాగుంటుంది. పచ్చి కొబ్బరి వల్ల రుచి కూడా చాలా అమోఘంగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఈ విధంగా రవ్వ లడ్డు అనేది చేసుకుని తీరండి, చాలా బాగుంటుందండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలని అనిపించే విధంగా ఉంటుంది రుచి అనేది. చూడండి, నేను వేసిన కొబ్బరి మొత్తం ఈ నూక అంతటికి కూడా చక్కగా పట్టి కలిసిపోయింది. మీకు కొబ్బరి నూక ఎలా ఉన్నది అనేది కూడా మీకు తెలియదు. అలా చక్కగా రెండు కూడా వేగుతున్నాయి, కానీ ఎక్కడ మాడ మాడడం అనేది మీకు చూడలేదు కదా, మీరు మాడి కట్టలేదు. నూక ఆ విధంగా వేపుకోవాలండి మనం. ఇలా దోరగా వేపుకుంటేనే బాగుంటుంది రవ్వ లడ్డు చేసేటప్పుడు. ఫస్ట్లో మీకు నూక వేపినప్పుడు పొడి పొడి ఆడుతూ ఉంటుంది. మనం పాలు వేసి సరిపడగా మనం కలుపుకుంటాం కదా, పంచదార అయితే వేసినప్పుడు మీకు ఉండ అనేది వస్తుందండి, కంగారు పడక్కర్లేదు. పంచదార కూడా నేను గ్లాసు గ్లాసు వేసాను. మీరు తీపి తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మేమైతే గ్లాసు గ్లాసు వేసుకున్నామండి, కొంచెం తీయగా ఉంటేనే బాగుంటుంది. పంచదార కూడా పలుకులుగా ఉంటే నోటికి తినేటప్పుడు మనకు తెలుస్తుంది, లడ్డు కూడా టేస్ట్గా ఉంటుంది ఆ విధంగా చేయడం వల్ల. యాలకుల పొడి కూడా వేసుకోవాలండి. యాలకులు కూడా నేను కట్ చేసి పొడి కలుపుకుంటున్నాను. పొడి కలుపుకుని ఆ పాలు వేసుకుని మనం సరిపడగా పాలు ఎంత పడతాయో అంత వేసుకుని మనం కలుపుకుని ఉండలు అనేవి చుట్టుకోవడమే. జీడిపప్పు కిస్మిస్ అనేవి ఈ ఉండలతో పాటు కలిపేసి మీరు చుట్టుకోవచ్చు, ఈ పొడిలో కలిపేసి ఉండలు చేసుకోవచ్చు. లేదంటే జీడిపప్పు కిస్మిస్ విడివిడిగా కూడా అంటించుకోవచ్చు ఉండలకి. మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. నేనైతే కలిపేసి చేస్తున్నాను. కొన్ని జీడిపప్పులు అయితే ఉంచుకున్నాను. ఈ రవ్వ లడ్డు అనేది ఎక్కువ నిల్వ ఉండేటట్లు చేసుకోకండి, ఒక టెన్ డేస్ అలా ఉండేటట్లు ఎప్పటికప్పుడు చేసుకుంటే రుచి బాగుంటుంది. ఒకసారి ఒక కేజీ అలా వేసుకుని మనం చేసుకొని అవసరం లేదు. ఒక అర కేజీ పావు కేజీ మీరు ఇంట్లో మీరు తినేదాన్ని బట్టి, మనకి ఇంట్లో మనుషులను బట్టి మనం రవ్వ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకుని మనం పక్కన పెట్టుకుంటే ఒక వారం రోజులు పది రోజులు సరిపడగా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి ఉండలు చుట్టుకోవడమేనండి. చుట్టుకుని మనం పక్కన పెట్టుకోవాలి. నెయ్యి కూడా సమానంగా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు తక్కువ అవసరం లేదు. సమానంగా వేసి చుట్టుకుంటే బాగుంటాయి ఉండలు అనేవి. ఈ రవ్వ లడ్డు చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్క ఉండ చుట్టుకోవడమే.
ఉండెలా ఒక్కొక్కటి చుట్టుకోండి. చుట్టుకుని మనం పక్కన పెట్టుకోవడమే. ఉండలు కూడా చక్కగా వస్తాయండి. పాలు కూడా ఒకసారి పోసుకోకూడదు, కొంచెం కొంచెంగా పోసుకుని మనం ఉండలు అనేవి ప్రిపేర్ చేసుకోవాలి, అంతే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంతే అండి ఈరోజు video. Thank you for watching. Thank you అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.